అక్షర తపస్వి పూతి చంద్రభూషణం గారి జీవిత సాఫల్య దృశ్య కావ్యం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం కొరసవాడ గ్రామంలో ఒక నిశ్శబ్ద అక్షర విప్లవంలా సాగింది పూతి చంద్రభూషణం గారి జీవితం. పంతొమ్మిది వందల యాభై ఆగస్టు ఇరవై రెండున జ్యేష్ఠ నక్షత్రయుత శుభ ముహూర్తాన పూతి లింగరాజు నాగరత్నం దంపతులకు ఒక సామాన్య కుటుంబంలో జన్మించారు. తల్లిదండ్రులు పెట్టిన పేరుకు తగ్గట్టుగానే అక్షరాన్నే ఆభరణంగా మార్చుకుని వెన్నెల వంటి చల్లని జ్ఞానాన్ని పంచేందుకు ఆయన సిద్ధమయ్యారు. ఆ సామాన్య నేపథ్యమే ఆయనను రేపటి తరానికి ఆదర్శప్రాయుడిగా తీర్చిదిద్దింది. చంద్రభూషణం గారి విద్యా ప్రయాణం తన సొంత ఊరు కొరసవాడలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రారంభమైంది. ఒకటవ తరగతి నుండి ఎస్ఎస్ఎల్సి పంతొమ్మిది వందల అరవై ఐదు అరవై ఆరులో అక్కడే చదువుకుని తన పునాదిని దృఢం చేసుకున్నారు. అనంతరం శ్రీకాకుళంలోని ప్రసిద్ధ గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజీలో పంతొమ్మిది వందల అరవై ఏడులో పియూసీ పూర్తి చేశారు. ఉపాధ్యాయ వృత్తిపై ఉన్న మక్కువతో కొమరవెల్లిలోని గవర్నమెంట్ డైట్ కళాశాలలో శిక్షణ పొంది అక్షర సేద్యానికి కంకణం కట్టుకున్నారు. ఒక ఉపాధ్యాయుడి బాధ్యత తరగతి గదికే పరిమితం కాదు, అది సమాజ నిర్మాణం. చంద్రభూషణం గారు తన వృత్తి జీవితంలో ఎందరో విద్యార్థులను తీర్చిదిద్దారు. బొమ్మిక, సుందరాడ, ధనుపురం మరియు పిండ్రువాడ గ్రామాల్లోని ప్రాథమిక పాఠశాలలో ఎస్జిటిగా చిన్నారులకు అక్షర భిక్ష పెట్టారు. అనంతరం పెద్ద పద్మాపురం ప్రాథమికోన్నత పాఠశాలలో తన సేవలను కొనసాగించారు. చివరగా చాపర జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సోషల్ అసిస్టెంట్గా బాధ్యతలు నిర్వహించి రెండు వేల ఎనిమిది ఏప్రిల్ ముప్పైన పదవీ విరమణ పొందారు. వృత్తిరీత్యా సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడైనప్పటికీ ఆయన ప్రాణం మాత్రం తెలుగు భాష. ఆయన బోధనలో పదాల సొగసు, పదాల గాంభీర్యం విద్యార్థులను మంత్రముగ్ధులను చేసేవి. సాహిత్య శిఖరాలను అధిరోహించిన గృహస్థుగా ఆయన ఎంతో బాధ్యతాయుతమైన పాత్రను పోషించారు. ఆయన అర్ధాంగి పూతి రూపవతి గారు ఆయన అడుగులో అడుగు వేస్తూ జీవితాంతం తోడుగా నిలిచారు. వారికిద్దరు కుమార్తెలు. పెద్ద కుమార్తె ఉదయశ్రీ, అల్లుడు మేగడ శశిభూషణ స్వామి గారు. చిన్న కుమార్తె కరుణశ్రీ, అల్లుడి రుద్రాక్షర శేషాద్రి గారు. తన పిల్లలను ఉన్నతమైన విలువల మధ్య పెంచి ఒక ఆదర్శప్రాయమైన కుటుంబాన్ని ఆయన తీర్చిదిద్దారు. చంద్రభూషణం గారి కలం బహుముఖ ప్రజ్ఞాశాలి. ఆయన రాసిన పది అద్భుత గ్రంథాలు నేటికీ సాహిత్య నిధులు. భక్తి, ప్రకృతి, విజ్ఞానం మరియు పౌరాణిక నాటక రంగాల్లో ఆయన సృజన అమోఘం. ఇక కొరసవాడ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో ఎవరికి సన్మాన పత్రం రాయాలన్నా అందరికీ గుర్తొచ్చే ఏకైక పేరు చంద్రభూషణం గారే. ఎదుటి వ్యక్తిలోని సద్గుణాలను అద్భుతమైన పదబంధాలతో ఆయన అక్షరబద్ధం చేసే తీరు అమోఘం. ఆయన రాసిన సన్మాన పత్రం అందుకోవడం ఒక అరుదైన గౌరవంగా అందరూ భావించేవారు.
నిరంతర సాహితీ కృషివలుడు మా ఆత్మీయ గురువు పూతి చంద్రభూషణం గారు రెండు వేల ఇరవై ఆరు జనవరి పదవ తేదీన అనంత లోకాలకు వెళ్ళిపోయారు. శరీరం అంతమైనా ఆయన సృష్టించిన అక్షరం చిరంజీవి. ఆయన రాసిన పద్యాల్లో, ఆయన తీర్చిదిద్దిన విద్యార్థుల్లో ఆయన ఎప్పుడూ జీవించే ఉంటారు. గురువుగారు, కొరసవాడ గడ్డపై మీరు నాటిన జ్ఞానబీజాలు ఎప్పటికీ వాడిపోవు. మీ కుటుంబ సభ్యులకు మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ మీ శిష్య పరంపర తరపున ఇదే మా అక్షర నివాళి. జోహార్ పూతి చంద్రభూషణం గారు, జోహార్ అక్షర శిల్పి.
ఓంకారమున శుభోదయం ఐంకారావృత సంస్థితా హ్రీంకారాసన శోభితా నమామి మాతా నీలమణి. నమామి మాతా నీలమణి, స్మరామి మాతా అలివేణి. నమామి మాతా నీలమణి. దీనజనులను కరుణగని, దీనజనులను కరుణగని అభయమునొసగే ఆతత్రాయణి నమామి మాతా నీలమణి. ఆ శరణం శరణం శరణయుగముల అభయమునొసగే వరప్రదాయిని. శరణం శరణం చరణయుగముల అభయమునొసగే వరప్రదాయిని. శిరమును వంచి నీ పదములు వేడెద, శిరమును వంచి నీ పదములు వేడెద. అభయద వరద సదమల హృదయ, అభయద వరద సదమల హృదయ. నమామి మాతా నీలమణి. ఆ పాప పంకిలము బాపగ నీవు పావన చరిత దివ్య రూపమై. పాప పంకిలము బాపగ నీవు పావన చరిత దివ్య రూపమై. పాతపట్నమున వెలసితివమ్మ, పాతపట్నమున వెలసితివమ్మ. పాలన సేయగా జగముల జనని, పాలన సేయగా జగముల జనని. నమామి మాతా నీలమణి. ఆ కటాక్ష వీక్షణ మోక్ష ప్రదాయిని కళ్యాణి. అజస్ర సహస్ర కిరణ విరాజిత శివురాణి. అగణిత గుణగణ వరప్రదాయిని నీలమణి. మహిషమర్దని సింహవాహిని శక్తిరూపిణి మా మొరవిని దయగని కావు మా కాత్యాయిని. నమామి మాతా నీలమణి.
నీ పాహి పరమేశ్వరి, నీలమణి పాహి పరమేశ్వరి. మణిభూష కాదంబ కాంతారవాసిని నీలమణి పాహి పరమేశ్వరి. ఆ ఆ జగతికి నీవే ఆధారము, దేవగణములే పరివారము. జగతికి నీవే ఆధారము, దేవగణములే పరివారము. సృష్టికి మూలం నీ రూపము, సృష్టికి మూలం నీ రూపము. ఓంకారం నీ ప్రతిరూపము, నీలమణి పాహి పరమేశ్వరి. ఆ ఆ.
కదలి రండి కదలి రండి దుర్గ పూజకు, పాతపట్నమమ్మవారి పాదసేవకు.
కదలి రండి కదలి రండి దుర్గ పూజకు, పాతపట్నమమ్మవారి పాదసేవకు.
కరుణించే దైవము కనిపించే స్వర్గము,
కరుణించే దైవము కనిపించే స్వర్గము, కామితములు తీర్చునట్టి కాళికారూపము.
కామితములు తీర్చునట్టి కాళికారూపము.
కదలి రండి కదలి రండి దుర్గ పూజకు, పాతపట్నమమ్మవారి పాదసేవకు.
ఇడుములను తొలగించే ఇలవేలుపు నీవని, మహేంద్ర తనయ తీరాన మహిమలు గల మాతవని.
ఇడుములను తొలగించే ఇలవేలుపు నీవని, మహేంద్ర తనయ తీరాన మహిమలు గల మాతవని.
దీనార్తుల తోడుగా ఆ పన్నుల నీడగా,
దీనార్తుల తోడుగా పన్నుల నీడగా
వెలసినట్టి మాతా ఆ వెలసినట్టి మాతా ఇదే ఇదే
ఇదే వందనం. కదలి రండి కదలి రండి దుర్గ పూజకు, పాతపట్నమమ్మవారి పాద సేవకు. పాద పద్మ యుగళములే పాప పటల హరణములు, నీదు భయద నేత్రములే అహంకార భగ్నములు.
పాద పద్మయుగళములే పాప పటల హరణములు, నీదు భయద నేత్రములే అహంకార భగ్నములు.
త్రిశూలంపు వెలుగులే త్రిలోకాల రక్షణలు,
త్రిశూలంపు వెలుగులే త్రిలోకాల రక్షణలు.
నీదు రూపమే నీదు రూపమే జగములకే తేజము.
నీదు రూపమే జగములకే
కదలి రండి కదలి రండి దుర్గ పూజకు, పాతపట్నమమ్మవారి పాద సేవకు.
కదలి రండి కదలి రండి దుర్గ పూజకు, పాత పట్నమమ్మవారి పాదసేవకు.
కరుణించే దైవము కనిపించే స్వర్గము,
కరుణించే దైవము కనిపించే స్వర్గము, కామితములు తీర్చునట్టి కాళికారూపము.
కామితములు తీర్చునట్టి కదలి రండి కదలి రండి దుర్గ పూజకు, పాత పట్నమమ్మవారి పాదసేవకు, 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 పాదసేవకు.
వేడితి నీ పాదమే శర్వాణి భవాని, పాడితి నీ నామమే కళ్యాణి నీలమణి.
వేడితి నీ పాదమే శర్వాణి భవాని, పాడితి నీ నామమే కళ్యాణి నీలమణి.
వేడితి నీ పాదమే.